అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఆలోచించు తొమ్మిదవ భాగం. రచన మాలతీ చందూర్ గారు. మరి మనం కథలోకి వెళ్దామా? అతను ఇబ్బందిగా చూస్తూ, నేను రేపు సాయంత్రం వెళ్ళిపోతాను, వెళ్లే ముందు మీతో కొంచెంసేపు మాట్లాడటానికి అవకాశం ఉంటుందా అని అడిగాడు. తప్పకుండా, రేపు మధ్యాహ్నం మూడింటికి కలుసుకుందాం అంటూ స్వామీజీ క్లుప్తంగా ముగించారు. ఆ రాత్రి భోజనాలు తమ కుటీరానికే పంపారు. అన్నం, ఒక చప్పిడి కూర, పప్పు, చారు, మజ్జిగ, అరటిపండు. తామిద్దరూ అతను కూడా చాలా రోజుల తర్వాత తృప్తిగా ప్రశాంతంగా భోంచేసినట్టుగా అనిపించింది. ఆ రాత్రి అతనికి వేరే కుటీరంలో పడక ఏర్పాట్లు చేసినట్టు ఒక ఆశ్రమవాసి చెప్పి వెళ్ళాడు. పొద్దునే ఐదింటికి గంట కొడతారు, అది విని మీరు లేవక్కర్లేదు, ఆ గంట ఆశ్రమవాసుల కొరకు మీరు ఎంతసేపైనా విశ్రాంతి తీసుకోవచ్చు అంటూ ఇంగ్లీష్లో చెప్పి వెళ్ళిపోయాడు. చాలా రోజులకు ఆ రాత్రి తనకు ప్రశాంతంగా నిద్రపట్టింది. చుట్టూ ప్రశాంత వాతావరణం, ఆశ్రమంలోని చల్లని గాలి, విశాలంగా ఉన్న బయలు, చల్లని గాలి, ఒళ్ళు తెలియకుండా నిద్రపట్టేసింది. పొద్దుట ఐదింటికి మోగిన గంటతో మెలకు వచ్చింది. తను మళ్ళీ నిద్ర పోలేకపోయింది. లేచి ఒక్కసారి ఆశ్రమమంతా తిరిగి రావాలనిపించింది. తన కుటీరం బయటకొచ్చి చూసేటప్పటికీ అప్పటికే చాలామంది ఆశ్రమవాసులు పొలాల వైపు, కూరగాయల తోటల వైపు వెళ్తున్నారు. వారి నడకలో తొందర కానీ మొహాల్లో ఆదుర్ద కానీ ఏమీ లేవు. చాలా ప్రశాంతంగా నడిచి వెళ్తున్నారు. తన మొహం కడుక్కుని గుమ్మంలో నిల్చుంది. రాత్రి తమకు పడక ఏర్పాటు చేసిన అతనే, అతన్ని అందరూ తంబి అని పిలిచేవారు. తను అలాగే పిలిచేది. ఆ తంబి వచ్చి కప్పు టీ ఇచ్చి వెళ్ళాడు. టీ వేడిగా పొగలు కక్కుతోంది. ఆ మధ్యాహ్న భోజనం టైం దాకా మూర్తి తనకు కనపడలేదు. ఎక్కడికి వెళ్ళారని తను అడగలేదు. మధ్యాహ్నం పన్నెండున్నరకి తమ కాటేజీకి తంబి భోజనం పట్టుకొచ్చాడు. వెనకనే అతను వచ్చాడు. పప్పు, కూర, చారు, మజ్జిగ, పనస తొనలు ఉన్నాయి భోజనంలో. అన్నం తింటూ అతను అన్నాడు, ఈ స్వామీజీ రిమార్కబుల్ పర్సన్. ఆశ్రమంలో చాలా మంచి లైబ్రరీ ఉంది. వేరియస్ సబ్జెక్ట్స్ మీద బుక్స్ ఉన్నాయి. చాలా రేర్ కలెక్షన్. మీరు అక్కడే ఉన్నారా? పొద్దుటి నుంచి అక్కడే గడిపాను. ఆస్ట్రేలియా నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యాట జాన్ ఫ్యాంటీ అనే అతను లైబ్రరీ ఇన్ఛార్జిగా ఉన్నాడు. అతను మెడిటేషన్ మీద రీసెర్చ్ చేస్తున్నట్ట. అతనితో కాసేపు మాట్లాడి పుస్తకాలు చూస్తూ కూర్చున్నాను. మీకు ఇప్పుడైనా నమ్మకం కుదిరిందా? ఒక విధంగా కుదిరింది. ఈయన అందరి బాబాల వంటి వాడైతే కాదు. చాలా చదువుకున్నాడు, మూఢ విషయాలు చెప్పడు. మధ్యాహ్నం ఆయనతో మాట్లాడాక I will have peace of mind, మీ ఇష్టం అంది తను. అతను స్వామీజీతో ఏం మాట్లాడతాడో ఏమో తనకు తెలియదు, తనకు చెప్పను లేదు. ఐదింటికి తను కాటేజీకి వచ్చాడు. ఆ రాత్రి భోంచేసి వెళ్ళిపోతానన్నాడు. నువ్వు వారం పది రోజులుండి వచ్చేయి. స్వామీజీకి పిచ్చి ఫ్యాట్స్ ఏమీ లేవు. ఆయన చాలా సేన్ అండ్ సెన్సిబుల్. నువ్వు పది రోజుల్లో వచ్చేస్తానని ప్రామిస్ చేయాలి.
రానని మీకు భయమా? నేను కూడా సన్నాసుల్లో కలిసిపోతానని భయంగా ఉందా? అదేం కాదు, ఇక్కడ వాళ్ళు సన్యాసులు కాదు, మనలాంటి వాళ్ళే. ఈ స్వామీజీ చాలా లెవెల్ హెడెడ్, చాలా బ్యాలెన్స్డ్ మనిషి. నిన్ను త్వరగా రమ్మని అంటాం అందుకోసం కాదు. తను జవాబు చెప్పలేదు. నీకు తెలుసు నేనెందుకు రమ్మంటున్నాను. నా నోటితో చెప్పిస్తే గానీ నీకు తృప్తిగా ఉండదు, అందుకే చెప్తున్నాను. నువ్వు ఇంట్లో లేకపోతే నాకు బాగుండదు. ఇంట్లో ఉండకండి. ఆ ఇంట్లో ఉండకపోయినా నువ్వు అక్కడ ఉన్నావు అంటే నాకు ధైర్యం. నువ్వు మొహం తిప్పుకున్నా విదిలించి కొట్టినా వస్తూనే ఉంటాను. దేనికోసం? నిన్ను చూడకపోతే నాకు బాగుండదు. తనను మళ్ళీ కరిగిద్దామని మాటలతో బోల్తా కొట్టిద్దామని చూస్తున్నాడు. చూద్దాంలేండి. చూడటం కాదు, నువ్వు రాకపోతే నేను వచ్చి తీసుకెళ్ళిపోతాను. నా సంగతి నీకు బాగా తెలుసు. ఏం జవాబు చెప్తుంది? నిశ్శబ్దంగా ఉండిపోయింది. ఆ రాత్రి అతను వెళ్ళిపోయాడు. తనకంత బాధగా అనిపించలేదు, చుట్టూ శూన్యమైనట్టుగా అనిపించలేదు. ఆ తర్వాత తను వారం రోజులుంది ఆశ్రమంలో. ఆ వారం రోజులు తను స్వామీజీ కాటేజీ వైపు వెళ్ళలేదు. తనను రమ్మని ఆయన కబురు పంపనూ లేదు. రోజులు చాలా ప్రశాంతంగా ఏ ఆలోచన రాకుండా గడిచిపోతున్నాయి. తనకి చచ్చిపోయిన ఆకలి, మర్చిపోయిన నిద్ర రెండూ వస్తున్నాయి. అతని జ్ఞాపకాలు పూర్వమంతా తనను బాధించడం లేదు. తంబి తన భోజనాదులు కనుక్కుంటున్నాడు. ఆశ్రమంలో ఎవరూ తనను పలకరించేవారు కాదు. అందరూ చిరునవ్వుతో హలో అని విష్ చేసేవారు. పూల తోటలో, కాయగూరల తోటలో, పొలాల్లో, లైబ్రరీలో తనిష్టం వచ్చిన చోట్ల గడుపుతూ ఉండేది. ఎవరు ఎందుకొచ్చావని అడిగేవారు కాదు. రాకపోతే రాలేదేమిటని ప్రశ్నించేవారు కూడా కాదు. లైబ్రరీలో స్వామీజీ రచనలు విడిగా ఒక షెల్ఫ్లో అమర్చి ఉంచారు. అందులో ఆయన ఆత్మకథ తీసుకొచ్చింది చదువుదామని. ఆ సాయంత్రమే స్వామీజీ రమ్మంటున్నారు, నాలుగింటికి మిమ్మల్ని రమ్మన్నారని కబురొచ్చింది. స్వామీజీ కుటీరంలోకి అడుగు పెట్టడం ఇది రెండోసారి. తన కుటీరపు సైజుతోనే ఉంది. ఒక పక్కగా తివాసి, దాని పక్కనున్న పుస్తకాలు. గోడ మీద the kingdom of God is within you అని బోర్డు కట్టుంది. ఆ ఆశ్రమంలో గాడ్ అన్న మాట తను మొదటిసారి చూసింది. గాడ్ అంటే విగ్రహారాధనే కానక్కర్లేదు. గాడ్ అంటే అర్థం చేసుకోవటం. ఈ సృష్టిలో ప్రతి విషయాన్ని అర్థం చేసుకోగలిగినప్పుడు, అర్థం చేసుకోవటానికి ప్రయత్నించినప్పుడు నిన్ను నువ్వు మర్చిపోతావు. నిన్ను నువ్వు మర్చినప్పుడే భగవంతునికి దగ్గరవుతావు అన్నారు స్వామీజీ. ఆయన తన మనసులో భావాన్ని ఎలా పసిగట్టగలిగారో. నాకు భగవంతుల్లో నమ్మకం లేదు. నాకు మటుకు ఉందని ఎక్కడన్నా చెప్పానా? నువ్వు నా రచనలు చాలా మటుకు చదివానని రాశావు. ఎక్కడన్నా నేను భగవంతుని గురించి చెప్పటం జ్ఞాపకం ఉందా? లేదు. భగవంతుడు అంటే నా దృష్టిలో అర్థం చేసుకోవటానికి పర్యాయపదం. ప్రతి సమస్యకు ఎక్కడో ఒక చోట తల్లి వేరుంటుంది. ప్రతి ప్రవాహానికి జన్మస్థానం ఉన్నట్టే ప్రతి దుఃఖానికి బాధకి జన్మస్థానం ఉంటుంది. అది ఎక్కడ ఉందో వెతికి పెట్టుకో పట్టుకోవటమే అర్థం చేసుకోవటం. దాన్ని నేను గాడ్ అంటాను. నీకు అభ్యంతరమా?
నాకు భగవంతునిలో నమ్మకం లేదు. నీకు నమ్మకం లేకపోవటం ఎక్కడ ఆరంభమైందో చెప్పమంటావా? భగవంతుడు లేడు అనుకోవటంలో నీకు కొంత స్వాతిశయం, ఆ తిరగబట్టంలో తృప్తి ఉంది, అవునా కాదా? నవ్వుతూ అడిగాడు. తనలో అటువంటి గర్వముందా? నాస్తికురాలననే స్వాతిశయం తన నిన్నాళ్ళ నుంచి నడిపిస్తోందా? నువ్వు బదులు చెప్పకర్లా, ఆలోచించుకో. నిన్ను నువ్వు తరిచి ప్రశ్నించుకో. భగవంతుడు ఉన్నాడు, లేడు, అతనిలో నమ్మకం ఉంది, లేదు, ఇది కాదు ముఖ్యం. నీకు మంచితనంలో నమ్మకం ఉందా? ఉంది. భగవంతుని ప్రతీక మంచితనం అయితే మంచి అనే దాని నిర్వచనం ఏమిటి? నీకు మంచిది అనిపించింది, ఇతరులకు మంచి కాకపోవచ్చు, అది వారికి చెడుగా పరిణమించవచ్చు. అవును, అందుకనే ప్రతిదానికి కారణం వెతకమంటాను. ప్రతి పనికి వెనక కారణం ఉంటుంది. ప్రతి బాధకి, ప్రతి దుఃఖానికి ఎక్కడో ఒక చోట కారణం ఉంటుంది. ప్రతి రుగ్మతకు కారణం వెతికి మందేసినట్లే మన బాధలు ఏ కారణాల వల్ల మొలకెత్తుతాయో, ఎక్కడ పుట్టాయో తెలుసుకోవాలి. అందుకనే ఆలోచించమంటున్నాను. నాకు బాధ ఉందని, నాకు సమస్యలున్నాయని ఎవరన్నారు? అవి లేని వాళ్ళు ఇక్కడికి రారు గనక. మనిషి సంతోషంగా ఆనందంగా ఉన్నప్పుడు దానిని అనుభవిస్తాడు, అంతేగాని దానికి కారణం వెతుక్కుంటూ పోడు. సుఖంగా సంతోషంగా ఉన్న వ్యక్తులు ఎప్పుడూ ఆశ్రమాలను, స్వామీజీలను, బాబాలను వెతుక్కుంటూ రారు. అశాంతితో బాధపడేవారు, కష్టాలు పడేవారు, సమస్యలతో సతమతమయ్యేవారు మాలాంటి వారిని వెతుక్కుంటూ వస్తారు. మా దగ్గర సుఖశాంతులకు చిట్కాల వంటి మందులున్నాయని వస్తారు. అవునా? తను మాట్లాడలేదు. కానీ మా దగ్గర అలాంటి మందులు లేవు. మిగతా వారి మాట తెలియదు కానీ నా దగ్గర బాధను పోగొట్టే మందు లేదు, అశాంతిని రూపుమాపే చిట్కా లేదు. అది నీ దగ్గరే ఉంది. ఆ శక్తి నీలోనే ఉంది. నా దగ్గర నాకు ఆ శక్తే ఉంటే ఉంది, అది నీకు తెలియదు. మనస్సును స్థిమితపరుచుకోవటం, శాంతిని అలవరుచుకోవటం ఎవరికి వారు చేసుకోవలసినటువంటి చికిత్స. దైహికమైన వ్యాధులకు డాక్టర్ మందిస్తాడు. ఈ మానసిక రుగ్మతకు ఎవరికి వారు మందు వేసుకుని నయం చేసుకోవాలి. శాంతి, సంతోషం అన్నది నీలోంచి నువ్వు తెచ్చుకోవాలి. ఇది బయట వారెవరూ ఇవ్వలేరు. కానీ అదే చెప్తున్నాను, నేను నీకు దారి చూపగలను, మార్గం చూపించగలనే కానీ గమ్యం నీ అంతట నువ్వే చేరుకోవాలి. దానిని సాధన వల్ల తప్ప పొందలేవు. నువ్వు విపరీతమైన అశాంతితో బాధపడు బాధపడతావని, ఏదో సమస్యతో నువ్వు వేగిపోతున్నావని నీ ఉత్తరాల వల్ల గ్రహించాను. దాన్ని నీకు నువ్వు పరిష్కరించుకోలేక నా దగ్గరికి వచ్చావు, అవునా? అవును. అయితే నీ బాధ ఏమిటో చెప్పు. అది విన్నాక నేను కఠినంగా కొన్ని మాటలు అనవలసి వస్తుంది. అప్పుడు నువ్వు మనసు కష్టపెట్టుకోకూడదు. ఇప్పుడు చెప్పు అని అడిగారు స్వామీజీ. తను సూటిగా చెప్పలేకపోయింది. ఎక్కడి నుంచి మొదలుపెట్టింది, ఎలా మొదలుపెట్టింది జ్ఞాపకం లేదు. కానీ ఏదో చెప్పింది. స్వామీజీ మధ్య మధ్య ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. నాకు నిద్ర పట్టదు, ఏమీ చదువుకోలేకుండా ఉన్నాను. మనస్సు దేని మీద లగ్నం కావటం లేదు. అంతా శూన్యంగా కనిపిస్తోంది. ఈ జీవితానికి అర్థం కనిపించటం లేదు.
ఈ భావానికి కారణమేమిటో ప్రశ్నించుకున్నావా? అతను నీ చేయి దాటి వెళ్ళిపోయాడనే బాధ. నిజానికి అతను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళలేదు. ఒకవేళ వెళితే నీ జీవితానికి ఒక అర్థం, ఒక ప్రయోజనం కల్పించుకోవాలి. అంతేగాని శూన్యం అనుకోకూడదు. శూన్యం అన్నది నీ చుట్టూ ఎవరూ లేనప్పుడు అనుకోవాలి. పెళ్లి కావాల్సిన అబ్బాయి అమ్మాయి ఇద్దరున్నారన్నావు, వాళ్ళ గురించి ఆలోచనలు రావా? రావటం లేదు, అదే నా బాధ. ఎందుకు రావటం లేదో చెప్పనా? నీకు అతని మీద ఉన్న అధికారం, అతను నీవాడన్న గర్వం ఇవి పోయాయి. నీ అహం దెబ్బతింది. ఈ బాధలో ఆ అహం ఎంతో, నలుగురు ఏమనుకుంటారో అన్న ఆ లజ్జ ఎంతో ఆలోచించావా? ఆలోచించు. నీ గురించి ఆలోచించటం మానేసి ఒక్క క్షణం అతని గురించి కూడా ఆలోచించు. ఏమని ఆలోచించమన్నారు? నువ్వు అక్కడే పొరపడుతున్నావు. నువ్వే మగాడివనుకో. ఆ మగాడు భార్య దగ్గరికి వెళ్ళి ఈ విషయం చెప్పడానికి ఎంత న్యూనత పడుంటాడో, ఎంత సిగ్గుపడుంటాడో ఆలోచించావా? నాకు ఆ సైడ్ తట్టలేదు. అదే అదే ఆలోచించమంటున్నాను. ఇరవై ఏళ్ల అనంతరం అతను పొరపాటు చేశాడు. ఇక్కడ మళ్ళీ నువ్వు స్త్రీనని మర్చిపోయి మగవాడిగా, దైహిక బలహీనతలు గల మగవాడిగా ఆలోచించు. ఉద్రేకాలు, క్షణికమైన ఆవేశం మగవాడికి బయలాజికల్గా ఉంటాయి. అది దేహ నిర్మాణానికి సంబంధించింది. అక్కడ మనసును మర్చిపోవాలి. తన ఆవేశంలో పొరపాటు చేశాడు అతను. ఆ తర్వాత నీ గురించి, ఆ పిల్ల గురించి ఎంత బాధపడ్డాడో ఆలోచించావా? ఆ పిల్ల ఏమైపోతుంది? నువ్వు ఈ వార్తవిని ఏమైపోతావు? ఈ రెంటి మధ్య నలిగి నలిగి తన అవమానాన్ని, న్యూనతని వెనక్కి నెట్టి నీతో మనసు విప్పి చెప్పుకున్నాడు. తప్పు చేశానని నీ ముందు తల వంచుకున్నాడు. తన పిల్లల ముందు, చుట్టూ వారి ముందు దోషంగా నిల దోషిగా నిలబడినప్పుడు అతను ఎంత బాధపడుంటాడో ఆలోచించావా? ఒక్కసారి అతని పరిస్థితిలో నిన్ను ఊహించుకుని ఆలోచించు. తను మాట్లాడలేదు. నేను అందుకే థింక్ థింక్ అనే పదే పదే చెప్తూ ఉంటాను. ఆలోచించడం అనే ఈ సాధనలో మన బాధలు, అవమానాలు చాలా చిన్న విషయాల్లా కనిపిస్తాయి. స్వామీజీ టైం చూసుకున్నాడు. తను గుమ్మం వైపు చూసింది. బయట మసమసగ్గా ఉంది. అప్పుడే పొద్దు వాలిపోయింది. మాటల్లో తను గమనించలేదు. ఈ రోజుకి మన మాటలు చాలిద్దాం. రేపు మూడు గంటలకు రా, మన చర్చ మళ్ళీ మొదలు పెడదాం. తంబి వచ్చి చెప్తాడు. నేను చెప్పిన విషయాల గురించి ఆలోచించు, కానీ నిద్ర పాడు చేసుకోకు. స్వామీజీ లేచారు. తను లేచింది. ఆ రాత్రి తనకు చాలాసేపటి దాకా నిద్ర పట్టలేదు. తన బాధలో అవమాన భారం ఎంత, బాధ ఎంత. అతని ప్రవర్తన తన మనసు మీద దెబ్బతీసింది. అతను నిజంగా తనను విడిచి ఉండలేడా? ఈ తాత్కాలిక ఉద్రేకాలకు మించిన అనుబంధం తమ మధ్య ఉందా? లేక పై పై ప్రతిష్టల కోసం పాకులాడి తనను వదులుకోలేకుండా ఉన్నాడా? అతని పరిస్థితిలో ఉంటే తనేం చేసేది? తనే మగవాడై ఉంటే ఏం చేసేది? ఎలా ప్రవర్తించేది? ఊహించుకోలేకుండా ఉంది. పోనీ తను ఆ అమ్మాయి పరిస్థితిలో ఉండి ఉంటే తను ఎప్పటికీ ఉండదు. ఎలా చెప్పగలదు? ఆ సాయంత్రం, ఇరవై ఏళ్ల క్రితం ఆ సాయంత్రం అతను తన చేయి పట్టుకున్నప్పుడు కలిగిన అలజడి, సంచలనం ఇవి మరి కాస్త దూరం పోయి అతని అవకాశాన్ని జార విడుచుకోలేకపోతే తను అడ్డు పెట్టేదా? ఎదిరించేదా? పోనీ లొంగిపోయేదా? తానెన్నడూ లొంగి ఉండేది కాదు, చాచి లెంపకాయ కొట్టుండేది. అలాంటప్పుడు అతను చేయి పట్టుకున్నప్పుడు, భుజాల మీద చేయి వేసి దగ్గరకు లాక్కున్నప్పుడు ఎందుకు అడ్డు పెట్టలేకపోయింది? అతని మీద తనకిష్టం వలన, ఇష్టం వల్ల తను ఊరుకుండిపోయిందా? అటువంటి ఇష్టమే అతనిపై ఆ అమ్మాయికి కలిగిందా? తన ఆ పైన ఆలోచించలేకపోయింది. ఆ మరునాడు స్వామీజీ మూడింటికి రమ్మనమని తమ్మిని పంపారు. స్వామీజీని అందరూ అన్నా అన్నా అని పిలుస్తుండేవారు. ఆయన్ని తానెప్పుడూ నోరెత్తి పిలవలేదు. వెళ్ళి కూర్చుంది. రాత్రి నిద్రపోలేదు కదా? నవ్వుతూ అడిగారు. నిద్ర పట్టలేదు. వచ్చినప్పటి నుంచి హాయిగా నిద్ర పట్టేది. ఎందుకు పట్టలేదో నేను చెప్పనా? నిన్న నేను వేసిన ప్రశ్నలు నన్ను నిన్ను కలవరపెట్టాయి. ఎందుకు అని నిన్ను నువ్వు ప్రశ్నించుకోవటం, ఆలోచించుకోవటం మొదలెట్టావు, అవునా అన్నాడు నవ్వుతూ. స్వామీజీ ఎదుటివారికి కష్టం కలిగించే మాటలు నవ్వుతూ నవ్వుతూ అనగలరు. నాకు ఉద్యోగం చేయాలనుంది, ఆయన ఒప్పుకోరు. దేనికి? నీకు స్వతంత్రంగా బతకాలనుందా? డబ్బు అవసరమా? అవేం కాదు. అయితే అతని మీద కోపంతో ఉద్యోగం చేయాలనుకుంటున్నావు, అవునా? కోపంతో ప్రతీకారంతో ఏ పని చేయకూడదు, అది సరైన మార్గం కాదు. నువ్వు చదువుకున్నావు, కొన్నాళ్ళు ఉద్యోగం చేశానన్నావు, ఇప్పుడు ఎందుకు అప్పుడెందుకు చేశావు మరి? ఆయనకు ఉద్యోగం లేదు, ఇల్లు గడవలేదు, అందుకని. మరి ఇప్పుడు అవసరం లేదే. నా వ్యక్తిత్వం నా కాళ్ళ మీద నేను నిలబడగలననే ధైర్యం నాకు కావాలి. ఒప్పుకుంటాను. వ్యక్తిత్వం అంటే ఏమిటి? నేను దాన్ని నేను ఇంకో పేరు పెట్టి పిలుస్తాను. అప్పుడు నీ రియాక్షన్ ఎలా ఉంటుందో చూస్తాను. దాన్ని నేను అహం, నేను అన్న అహం అంటాను. అది కాదు. కాదని మనస్ఫూర్తిగా ఒప్పుకోగలవా చెప్పు? అహంకారాన్ని వ్యక్తిత్వం అనుకోకూడదు. నిన్ను పోషించక నిన్ను నీ పిల్లల్ని అవమానించి వెళ్ళగొట్టినప్పుడు నువ్వు ఇంకా ఈ ఆ ఇల్లు పట్టుకుని వేలాడుతుంటే అది వ్యక్తిత్వాన్ని, ఆత్మాభిమానాన్ని చంపుకోవటం అవుతుంది. నేను చెప్పిన పనుల్లో నీ భర్తని ఏ ఒక్కటైనా చేశాడా? చేయలేదు. అందుకని ఇక్కడ వ్యక్తిత్వం అనే ప్రశ్న లేదు. అతను నిన్ను వ్యక్తిగా ఎప్పుడూ గౌరవిస్తూనే ఉన్నాడు. నాకు కాలం గడవదు. చేతిలో విద్య ఉండి ఊరికే సోమరిపోతులాగా గడుపుతున్నాను అనిపిస్తోంది. ముందంతా శూన్యంగా కనిపిస్తోంది. కాలం ఎందుకు గడవట్లేదు? నిన్ను నువ్వు ప్రశ్నించుకో. ఇరవై ఏళ్ల నుంచి గడిచిన కాలం ఈ మధ్యనే ఎందుకు గడవట్లేదు? నేను చెప్పనా? అతను నీకు దూరం అయ్యాడనే వెలితి. అతను నీ చుట్టూ తిరిగినప్పుడు కాలం పరిగెత్తింది, ఇప్పుడు స్తంభించింది. అవునా? అవును. బయలాజికల్గా స్త్రీ పురుషుల మధ్య తేడా ఉన్నట్టే మానసికంగా కూడా కొంత తేడా ఉంది. స్త్రీ ఇంట్లో వివాహ జీవితంలో తనను తాను మర్చిపోతుంది. తనని తాను పూర్తిగా అర్పించుకునే ఆ కుటుంబం కోసం మనోవాక్కాయాల ఆత్మార్పణ చేసుకుంటుంది. ఆ అర్పించుకుంటున్నప్పుడు ఆమె తన అస్తిత్వం గురించి ఆలోచించదు, తన ఉనికి గురించి యోచించదు, తనకి అనుకోదు, తన ఇంటికి, తన భర్తకి, తన పిల్లలకి అనుకుంటుంది. కానీ చివరికి మిగిలిందేమిటి? తిరస్కారాలు, అవమానాలు.
ఏది తిరస్కారం, ఏది అవమానం ఒక్కసారి తిరిగి ఆలోచించు. పక్షులు పగలంతా ఎక్కడెక్కడో తిరిగినా సాయంత్రానికి తమ గూటికి తమకు నీడనిచ్చిన ఆ వృక్షఛాయకే వస్తాయి. అవి అలా తిరిగితే మరి చెట్టుకు విలువ పోతుందా? ఎక్కడ తిరిగినా ఆ పక్షులకు కేంద్రస్థానం ఆ చెట్టే. భార్య కూడా మహావృక్షం లాంటిది, నీడనిచ్చే వృక్షం వంటిది. కానీ ఆ చెట్టు కొమ్మలనే నరుకుతారు అంది. నరికితే మట్టుకు చెట్టు చిగురు పెట్టకుండా మానుకుందా? మళ్ళీ కొమ్మలు వేసుకుని పెరిగి ఆకులు కొమ్మలు ఇలాగా పక్షుల గూడు కట్టుకునే ఆస్కారం కనిపించడం లేదా? కలిగిస్తోంది కదా. సమూలంగా నరుకుదాం అనుకున్నప్పుడు మరి నువ్వు చెప్పావే ఆ వ్యక్తిత్వం, అది తలెత్తాలి. తిరగబడిన ఒక వ్యక్తి స్వాతంత్రాన్ని నిలబెట్టుకోవాలి. కానీ ఒక్క విషయం మర్చిపోకు, నిన్ను సమూలంగా నాశనం చేయాలనుకుంటున్నాడా? నిన్ను అవమానించి పరాభవించాడా? నిన్ను నువ్వు ప్రశ్నించుకో. నాకు జవాబు అవసరం లేదు. అటువంటప్పుడు నువ్వు ఉద్యోగం చేయి, ఇంట్లో నుంచి వెళ్ళిపో, ఆశ్రమంలో చేరు. నువ్వు చేసే ప్రతి పనిని నువ్వు మనస్ఫూర్తిగా సమర్థించుకోగలిగేటటువంటి ఆత్మస్థైర్యం నీకుందా అనేది యోచించుకో. నాకు కాలం గడవదు, చేయటానికి ఏ పని తోచదు. అతి నా ముఖ్య సమస్య అది. పిల్లలు పెద్దవాళ్ళై వెళ్ళిపోతే, భర్తృవియోగం కలిగితే స్త్రీ స్త్రీలంతా ఏం చేస్తున్నారు? అందరికీ నీకు మళ్ళీ విద్యా విద్యా అవకాశాలు ఉన్నాయా? మరి వాళ్ళంతా ఏం చేస్తున్నారు? వాళ్ళకు మనవలు, మనవరాళ్ళు, బంధువులు, దేవుళ్ళు, పూజలు, పునస్కారాలు, ఇలా అనేక వ్యాపకాలు. మనం అసలు పాయింట్కి వచ్చాం. నువ్వు మొదటి నుంచి ఈ అస్తిత్వాన్ని మర్చిపోయావు. నీ గురించి నువ్వు ఏనాడు ఆలోచించుకోలేదు. ఇంత చదువుకుని భర్త ప్రేమలో నిన్ను నువ్వు మర్చిపోయావు. ఈనాడు నిన్ను నువ్వు గుర్తించుకునేటటువంటి అవకాశం వచ్చింది. జార విడుచుకోకు. లోకంలో మనం ఎంతో చేయాల్సింది ఉంది. మనకి అవిద్య, అజ్ఞానం, దరిద్రం, మూఢాచారాలు ఎన్నో ఉన్నాయి. వీటిని రూపుమాపడానికి చదువుకున్న ప్రతి ఒక్కరూ అహర్నిశలు శ్రమించాలి. ముఖ్యంగా నీలాంటి స్త్రీలు వీటిని తొలగించేందుకు ముందుకు రావాలి. నా కుటుంబంలో నా నా కుటుంబం, నా భర్త అన్న ఈ చిన్న పరిధిని దాటి పైకి చూడటం నేర్చుకో. అందుకే ఉద్యోగం అంటున్నాను అంది. ఆ ఉద్యోగం అన్నది మళ్ళీ మరో పరిధికి లోబడి ఉంటుంది. నువ్వు ఉద్యోగంలో చేరతావు, బాగుంది. ఆ డబ్బు నీకు అవసరం లేదు. ఆ విషయం ఒప్పుకుంటావు కదా? అవునా? అవును. అంటే నువ్వు కాలక్షేపం కోసం చేరదామనుకుంటున్నావు అంతే కదా? తను మాట్లాడలేదు. అవునన్నట్టుగా తల ఊపింది. నువ్వు కాలక్షేపం కోసం ఆ ఉద్యోగంలో చేరి ఆ డబ్బు అవసరం ఉన్న మరో స్త్రీ అవకాశాన్ని చెడగొడుతున్నావు. ఒక స్త్రీ నీ సంసారాన్ని చెడగొడితే మరొక స్త్రీ ఉద్యోగ అవకాశాన్ని నువ్వు చెడగొడుతున్నావు. అయితే ఏం చేయమంటారు?
నీ ఇంట్లో ఉంటూనే ఈ విశాల ప్రపంచంలోకి వెళ్ళి ఎన్నో పనులు చేయగలవు. ఎలా చేయగలను అని మళ్ళీ ప్రశ్నించుకో. నేను ఎవరికి చేయూతనివ్వాలి, నా అవసరం అసలు ఎవరికి కావాలి అని నిన్ను నువ్వు ప్రశ్నించుకో. అప్పుడు నీ ఆసరా కోసం ఎదురు చూసే అనేకులు నీకు కనిపిస్తారు. ఎట్లా? నేను చెప్పే ఈ ఆర్తులు నీకు సందు చివర దొరకరు, మీ గేటు గుమ్మంలో కనపడరు. కానీ నీ ఆసరా కావాల్సిన వారు, నీ చేయూత కావాల్సిన వారు అనేకులున్నారు. వారిని నువ్వు వెతికి పట్టుకోవాలి. ఆ అవకాశం కోసం నువ్వు ఓపెన్ మైండ్తో ఎదురుచూడు. నీకు తప్పకుండా అటువంటి అవకాశం వస్తుంది. ఎట్లా అని అడిగింది మళ్ళీ. అది నేను ఈరోజు చెప్పలేను. కానీ ఒక విషయం, ప్రతి యాక్షన్కి ఒక రియాక్షన్ ఉన్నట్టే నీ ఈ మనస్తాపం, నీ మానసిక క్షోభ ఊరికే పోదు. అది నిన్ను కార్యాచరణ వైపు పురిగొలుపుతుంది. తను జవాబు చెప్పలేకుండా ఉంది. తన మీద తనకు నమ్మకం లేదు, కానీ ఆ స్వామీజీకి ఉంది. తనేం ఘనకార్యాలు చేయగలుగుతుంది? ఏం చెయ్యాలో, ఏం చేయబోతోంది అసలు? నాకు ఆయన మీద అపరిమితమైన ద్వేషం కలుగుతూ ఉంటుంది. ఒక్కోసారి ఆ కోపంలో ఏం చేస్తానో అన్న భయం కలుగుతూ ఉంటుంది. ఆ వార్త నిన్న రోజున నేను ఆయన పీక నులిమి ఆ వార్త విన్న రోజున స్వామీజీ చిరునవ్వు నవ్వారు. అటువంటి ఉద్రేకం ప్రేమ వల్ల కలుగుతుంది, కోపం వల్ల, నిస్సహాయత వల్ల కూడా కలుగుతుంది. నిస్సహాయతలోనే మనుషులు రాక్షసులు అవుతారు. నేను ఒకసారి మా అమ్మను చంపుదామనుకున్నాను. వింటే నీకు ఆశ్చర్యం కలిగించవచ్చు. మీరా? అవును. ఎందుకు చెప్తున్నానంటే ఇటువంటి ఉద్రేకాలు మనిషి నిస్సహాయుడైనప్పుడు, ఏ దారి లేని ఊబిలో చిక్కుకున్నానని అనుకున్నప్పుడు కలుగుతుంది. తన కళ్ళ ముందే అత్యాచారాలు జరిగిపోతున్నప్పుడు, కూ కూనీలు, హత్యలు జరుగుతూ ఉంటాయి. అటువంటి ఇటువంటి ఉద్రేకాలు అందరికీ కలగవు, కొందరికే కలుగుతాయి. ఆ ఉద్రేకానికి మనిషి లొంగిపోయినప్పుడు అతను హంతకుడు, కూనీకోరు అవుతాడు. దాన్ని జయించగలిగినప్పుడు ఉత్తమ మానవుడవుతాడు. మీరు మీ తల్లిని క్లుప్తంగా చెప్తాను విను. మా తండ్రి బాగా డబ్బున్న మనిషి. పది మంది పిల్లలు కలిగాక మా నాన్న మా అమ్మ బతికుండగానే పద్నాలుగేళ్ల పిల్లను కట్టుకున్నాడు. అప్పటికి నేను బిఏ చదువుతున్నాను. ఆ పిల్ల చాలా చక్కగా ఉండేది. అమాయకురాలైన ఆ పిల్లను తల్లిదండ్రులు డబ్బు కోసం మా నాన్న కమ్మారు. వాళ్ళు మా వీధిలోనే ఉండడం చేత సెలవులకు వచ్చినప్పుడు ఆ పిల్లను చూస్తూ ఉండేవాడిని. నాకు ఆ అమ్మాయి మీద ఎటువంటి అభిప్రాయం లేదు. ఆ పిల్లకుందేమో తెలియదు. నేను ఒక సెలవులకి ఇంటికి వచ్చేసరికి మా అమ్మకి సవితిగా, నా తండ్రికి చిన్న భార్యగా, నాకు పినతల్లిగా కనిపించిన అమ్మాయిని చూస్తే నాకు జాలేసింది. ముక్కు పచ్చలారని పిల్ల, అమాయకంగా ఉండే ఆ అమ్మాయిని వాళ్ళ వాళ్ళు డబ్బుకు ఆశపడి ఆరు పదులు దాటిన మా నాన్న కట్టబెట్టారు. అందులో ఆ పిల్ల ప్రమేయం ఏమీ లేదు, ఆ అమ్మాయి తప్పేమీ లేదు. కానీ మా అమ్మ ఆ పిల్లను పెట్టే బాధలు అనే సూటిపోటి మాటలు వింటూ ఉంటే నాకు ఆ అమ్మాయి మీద సానుభూతిగా ఉండేది. మా నాన్నకు ఆ పిల్ల మీద అనుమానం. అసలే వయస్సు చెల్లిపోయింది. మోజుపడి చందమామ లాంటి దాన్ని తెచ్చుకున్నాడు. కానీ ఆ పైన ఆయనకు ఆ పిల్ల మీద అనుమానం. కదిలితే అనుమానం, కూర్చుంటే అనుమానం, నిల్చుంటే అనుమానం, మాట్లాడితే అనుమానం. ఆ పిల్ల అందం వయసు చూసి పెళ్ళాడే పెళ్ళాడాడే గాని మా అమ్మ మా అమ్మాయి మీద ఆయనకు నమ్మకం లేదు. ఆ పిల్లను ఒక మనిషిగా చూసేవాడు కాదు. పెద్ద వయసులో చేతికో ఆట బొమ్మ దొరికినట్టుగా మనసు పుట్టినప్పుడు ఆడుకునేవాడు. మా అమ్మకు ఆ పిల్ల మీద అసూయ. ఎప్పుడూ సూటిపోటి మాటలని చాడీలు చెప్పి మా నాన్నకు ఆ నిస్సహాయరాలుపై ఉసిగొలుపుతూ ఉండేది మా నాన్నని. అమాయకంగా లేడి పిల్లల పదిహేనేళ్లు నిండని మా పిన్ని వీళ్ళెందుకు బాధిస్తున్నారో, ఎందుకు హింసిస్తున్నారో తెలుసుకోలేకపోయేది. ఆ కళ్ళు బెదురుతూ దెబ్బతిన్నట్టుగా ఆత్మరక్షణార్థం చుట్టూ చూస్తూ ఉండేది. ఆ వెతికే కళ్లకు నా కళ్ళలో సానుభూతి కనబడింది కాబోలు, లేక నా వయస్సు, చదువు వీటిని చూసి ఆశపడిందో, ఏదీ కాక మా అమ్మ అసూయతో లేనిపోనివి కల్పించిందో నాకైతే తెలియదు. కానీ మా పిన్ని నాతో ఒక్క మాట మాట్లాడలేదు. కానీ మా నాన్న అనుమానం, మా అమ్మ క్రోధం ఆ పిల్లను నిస్సహాయురాల్ని చేశాయి. నేను ఇంకో మూడు రోజులు కాలేజీకి వెళ్ళిపోతాననగా ఆ రోజు రాత్రి మా నాన్న చేత చావు దెబ్బలు పడి, మా అమ్మ చేత బల్లె లాంటి మాటలు పడి మా పిన్ని తెల్లవారగట్ల ఒంటి నిండా కిరసనాయలు పోసుకుని అంటించుకుంది. కిరసనాయలు అయితే పోసుకుంది కానీ ఆ మంటలకు తట్టుకోలేకపోయింది. మంటలకు భయపడి దొడ్లోకి పరిగెత్తింది. ఎవ్వరం పట్టుకోలేకపోయాం. పట్టుకున్న ఆగని బాధ, కేకలు. ఆ కేకలు ఇన్నేళ్లైనా నేను మర్చిపోలేకుండా ఉన్నాను. మంటలు ఆర్పేందుకు పక్కనున్న వాళ్ళు నీళ్లు పోశారు. తెల్లని చందమామ లాంటి ఆ పదిహేనేళ్ల పసిది కాలి కమిలిపోయింది. అక్కడ ఇక్కడ చర్మం రాలిపోయి వేలాడిపోయింది కాలి. ఒంటికి అతుక్కున్న బట్టలు కూడా తీయలేకపోయారు. మూడు రోజులు నరక యాతన పడి చచ్చిపోయింది. ఆ పిల్ల ప్రాణం పోయేదాకా నేను పక్కన కూర్చునున్నాను. ఆ కేకలు, ఆ బాధ మూడు రోజులు నేను ఆ అభాగ్యురాలతో పంచుకున్నాను. ప్రాణం పోయాక నేను ఆ ఊళ్ళోంచి పారిపోయాను. ఎందుకో తెలుసా? అక్కడుంటే మా అమ్మను నరికి పారేసేవాణ్ణి, ఖూనీ చేసేవాణ్ణి. ఏమీ ఎరగని ఆ పసి దాని మీద మా అమ్మ అంత కక్ష సాధించకుండా ఉంటే, కాస్త సానుభూతి చూపించుంటే, తన పిల్లల ఏడులో ఉన్న ఈ పిల్లను కాస్త కనికరించుంటే ఇంత ఘోరం జరిగి ఉండేది కాదు. కానీ అమ్మకు అసూయ, భర్త మీద చెప్పరాని ద్వేషం, అది ఆ నోరు లేని పిల్ల మీద కక్ష కింద మారిపోయింది. నేను ఆ రోజే ఇల్లు విడిచి వచ్చేశాను. మరి ఆ తర్వాత ఆ పైన చెప్పేందుకేం లేదు. అనేక చోట్ల తిరిగాను, అనేక మందిని చూశాను. ఏమిటి, ఎందుకు ఇలా జరిగిందని ప్రశ్నించాను. నా కళ్ళ ముందే ఈ ఘోరాన్ని ఎలా జరగనిచ్చాను? నాలో నేను ప్రశ్నించుకున్నాను. ఎందుకు ఊరుకున్నాను? మనోధైర్యం లేక, పెద్దవాళ్ళని ఎదిరించే ధైర్యం లేక. అమ్మ ఆ పిల్లను ఎందుకు హింసించింది? భర్తని ఏం చేయలేక అంత చిన్నపిల్లను నాన్న ఎందుకు పెళ్లి చేసుకున్నారు? క్షణికలో ప్రలోభం వల్ల. వాళ్ళ వాళ్ళు ఆ పిల్ల గొంతుకెందుకు కోశారు? దరిద్రం వల్ల. అన్ని ప్రశ్నలకు జవాబులున్నాయి. అందరి పనులకు తగిన కారణాలున్నాయి. ఏ కారణం లేకుండా ఏమీ తెలియని ఆ అమాయకురాలు మటుకు బలవంతాన చచ్చిపోయింది. నేనెందుకు ఊరుకున్నాను? పిరికితనం వల్ల.
అమ్మ మీద నాకెందుకింత క్రోధం కలిగింది? నా పిరికితనాన్ని జయించలేక ఇలా ఎందుకు ఎందుకు అంటూ నన్ను నేను తరిచి తరిచి ప్రశ్నించుకున్నాను. నాన్న కంటే, ఆ పిల్ల తల్లిదండ్రుల కంటే, అమ్మ కంటే, వీళ్ళందరికంటే కూడా నేనే నిజమైన నేరస్తుణ్ణి అనిపించింది. విద్యాగంధం లేని వారు అలా ప్రవర్తించి ఉండొచ్చు. చదువుకున్న నేనేం చేశాను? పదిహేనేళ్లు నిండిన అమాయకురాలు నిలువున ఆత్మత్యాగం చేసుకుంటూ ఉంటే ఊరుకుండిపోయాను. ఆనాటి నుంచి నాకు ఏ స్త్రీని చూసినా మా పిన్నిలోని అమాయకత, నిస్సహాయత నాకు కనిపిస్తాయి. అందుకనే బలిపశువులయ్యే స్త్రీలను, బలిచ్చే పురుషులను అందరినీ ఆలోచించండి, ఆలోచించండి అంటాను. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. కానీ ఈ భాగాన్ని తప్పక వినాలి అందరూ, ఎందుకంటే చాలా డిస్కషన్ చాలా జరిగింది, బ్యూటిఫుల్గా బాగా రచించారు. Thank you.